గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. పరమాత్మ పట్ల లేదా భక్తుల పట్ల చేయకూడని భాగవత అపచారాలు 64. ఇవన్నీ కూడా నారద భగవానుడు వివరిస్తాడు. ఇందులో మనము 50 అపరాధాల గురించి చెప్పుకున్నాము. మిగతావి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 51, తన ఇష్టదైవమును వీడి అన్యుల నుండి ఏమైనా ఆశించుట. అర్థమైందా అండి? వైష్ణవులు ఇతర దేవాలయాలకు వెళ్ళరు, ఇతర దేవతలందరికీ పూజలు చేయరనేసేసి తెగ అక్షింతలు వేస్తూ ఉంటారు మాకు. శాస్త్రాన్ని సరిగ్గా అధ్యయనం చేసిన వాళ్ళు, భాగవత సాంప్రదాయాన్ని సరిగ్గా అధ్యయనం చేసిన వాళ్ళు ఇలాగా మాట్లాడరు. తన ఇష్టదైవము ఏదైతే ఉందో, ఏ దైవాన్ని నీవు దేవాలయంలో నీ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకున్నాడో, నీ హృదయాంతఃకరణంలో ప్రతిష్ఠించుకున్నావు, ఆ దైవానికి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా శరణాగతి చెయ్యాలి. ఎలా చెయ్యాలి? నీ ఊపిరిగా ఆ స్వామిని భావించాలి. ప్రతి విషయము ఆ స్వామికి చెప్పుకోవాలి, ప్రతి కష్టము ఆ స్వామికి చెప్పుకోవాలి, ప్రతి సమస్య ఆ స్వామికి చెప్పుకోవాలి. మన ఆనందాలు, సంతోషాలు, సుఖాలు కూడా ఆ స్వామితో పంచుకోవాలి. ఆరాధన అంటే ఇది. పొద్దున ఒక 10 నిమిషాలు పూజ చేసి గంట కొట్టేసేసి తలపేసుకుని వెళ్ళి మిగతా 24.5 గంటలును 23.5 గంటలు భౌతిక విషయాల్లో మునిగి తేలడం కాదు. లేదా ఈ కోరిక కోసం ఈ దేవుడు, ఆ కోరిక కోసం ఆ దేవుడు, ఇలాంటి పూజలు చేయడం కాదు. ఏదైనా సరే కష్టమైతే తన ఇష్టదైవం పాదాలు పట్టుకోవాలి తప్ప వెళ్ళి అన్యమైన వేడిని ఆశ్రయించకూడదు. భాగవతుల కోసము ప్రత్యేకంగా చెప్తున్నానండి. మరలా మాకంతా ఒకటే, మేము అందరికీ పూజ చేసుకుంటాం, నీకేంటి అనకండి. ఇది భాగవత అపచారాల గురించి చెప్తున్నాను. భాగవత సాంప్రదాయాన్ని పాటించే భక్తుల కోసం చెప్తున్నాను, అందరి కోసం కాదు. ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రియమైన దైవం వెంకటేశ్వరుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు. ఎవరు నీ ప్రియమైన దైవమో నీ ప్రియమైన దైవానికి చెప్పుకోవాలి. త్రికరణ శుద్ధిగా ఆ స్వామిని ప్రేమించాలి, ఆ స్వామి పాదాలు పట్టుకోవాలి. ఏ కష్టం ఉన్నా స్వామి నా పరిస్థితి ఇది అని స్వామి సన్నిధానంలో మనవ చేసుకోవాలి. ఆ కష్టాన్ని స్వామి తీరుస్తాడు, ఇంకెవరు తీరుస్తారు? రకరకాల కష్టాల కోసము రకరకాల దేవతలను ఆశ్రయించడము, రకరకాల దేవతలకి రకరకాలుగా పూజలు చేసి వాళ్ళ నుండి వరాలు పొంది సుఖపడడము. ఈ కష్టం తీరడానికి ఈ దేవత, ఆ సమస్య తీరడానికి ఆ దేవత, ఉద్యోగం రావాలంటే ఈ స్తోత్రం, పెళ్ళవ్వాలంటే ఆ దేవత, ఇన్ని రకాల పూజలు భాగవతులు చెయ్యకూడదు. త్రికరణ శుద్ధిగా శ్రీమన్నారాయణుడి పాద పద్మాలకు అంకితమై భాగవతులు బ్రతకాలి. మిగతా దేవతలందరినీ గౌరవించాలి. ఎలా అయితే భార్య తన అత్తగారింట్లో కుటుంబ సభ్యులందరినీ గౌరవిస్తుంది, ఆదరిస్తుంది, కానీ సమర్పణ అనేది తన భర్త దగ్గర మాత్రమే చేసుకుంటుంది. అవునా కాదా? అలాగే దేవతలందరినీ గౌరవించాలి, ఖచ్చితంగా నమస్కరించాలి. మనకంటే పెద్దవారు కనపడితేనే నమస్కారం చేస్తామని అంటే దేవతలకు నమస్కారం చేయకుండా ఎలా ఉంటామండి? నమస్కారం చేయాలి, కానీ ఏది కూడా యాచించకూడదు. ఏ ఇతర దేవతల దగ్గరికి వెళ్ళి నాకు ఈ కష్టము తీర్చు అని ప్రార్థించకూడదు. మర్యాదగా భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఊరుకోవాలి. నీ కష్టాలు, నీ సమస్యలు నీ స్వామి దగ్గర స్వామి పాదార విందాల దగ్గర విన్నపము చేసుకోవాలి. ఇది భాగవత సాంప్రదాయంలో భక్తులు తప్పనిసరిగా పాటించాల్సిన విధానము. నీ స్వామి నీకుండగా అన్య దేవతల దగ్గరికి లేదా అన్యులు ఎవరి దగ్గరికైనా వెళ్ళి యాచించడము, నాకు ఇది ఇవ్వు, నాకు అది కావాలి, ఈ కోరిక తీర్చు అని అడగడము అనేది స్వామి పట్ల అవమానం అవుతుంది. ధనవంతుడైన భర్త ఉండగా ఆ ఇల్లాలు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నాకేదో కావాలని యాచిస్తే ఆ భర్తను అవమానించినట్లే అవుతుంది కదా. అలాగే నీ ప్రియమైన దైవము, నీ కులదైవము, నీ ఇష్ట దైవము, నీవు దీక్ష తీసుకున్న నీ దైవము నీకుండగా ఇంకేవో కావాలని ఇంకా ఇతర దేవతలను పూజించి వాళ్ళని కోరికలు కోరడం అనేది ఈ స్వామిని అవమానించడం అవుతుంది. కాబట్టి భాగవతులు ఎట్టి పరిస్థితుల్లోనూ నారాయణుడిని తప్ప ఎవరిని ఏ కోరిక కోరకూడదు. దేవతలందరికీ భక్తిగా నమస్కారం చేయాలి. కోరికలు కోరాలి లేదా కష్టాలు తీరాలి అంటే నారాయణుడి పాదాలు మాత్రమే భాగవతులు పట్టుకోవాలి. అలాగే 52 శాస్త్ర మర్యాదను ఉల్లంఘించుట. నేను ఏ వీడియో చేసినా కూడా శాస్త్రం ఎలా చెప్తుందనే చెప్తాను. శాస్త్ర మర్యాదను ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించి ఇష్టం వచ్చిన పిచ్చి పిచ్చి పనులన్నీ చేయకూడదు. ఆ రామాయణం ఎప్పుడో జరిగిపోయింది, అదంతా నిజమా? రాముడిలాగా బ్రతకాలంటే ఇప్పుడు అందరికి కుదురుతుందా? ఏదో రాముడు ఆ రోజుల్లో కాబట్టి బ్రతికాడు, అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. అలాగే శాస్త్రాలను చదివే పద్ధతి ఉంటుంది. చక్కగా శుచిగా స్నానం చేసి పవిత్రమైన మనసుతో కూర్చుని చదవాలి. ఎలా పడితే అలాగా గ్రంథాలు తాకి చదవడం, ఎక్కడ పడితే అక్కడ చదవడం, ఎవరు పడితే వాళ్ళ సమక్షంలో చదవడం, ఏవేవో రకరకాల కోరికలను ఆశించి చదవడం, అలాగే శాస్త్ర మర్యాదను ఉల్లంఘించి విచ్చలవిడిగా ప్రవర్తించడము, రకరకాల విదేశీ ఫ్యాషన్లు, రకరకాల విదేశీ పద్ధతులు అన్నీ కూడా మన దేశంలోకి వచ్చి పడ్డాయి. అవన్నీ శాస్త్ర విధానానికి విరుద్ధమైనవి. కానీ మనం అవే పట్టుకుని శాస్త్ర మర్యాదలను ఉల్లంఘించి ఏ పర్వాలేదులే అంతా ఒకటే కదా అని ఎవరు పడితే ఆడే పక్కన వాళ్ళ అలవాట్లు అడాప్ట్ చేసుకొని మనం శాస్త్రం మనకి ఏ విధంగా బ్రతకమని చెప్పిందో దాన్ని వదిలిపెట్టడం తప్పు. పక్కన వాళ్ళది ఏదైనా ఉంటే దాన్ని ఆదరించాలి, మనది మనం ఖచ్చితంగా పాటించి తీరాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శాస్త్ర మర్యాదను ఉల్లంఘించడము భాగవత అపచారం కింద పరిగణించబడుతుంది. 53 బ్రహ్మ జ్ఞానము తనకు కలగకున్నను బ్రహ్మజ్ఞాని వలె ప్రవర్తించుట. అస్సలు భాగవతులు చెయ్యకూడని పని భాగవతులు ఎవ్వరు కూడా అలాగా చేయరు. తృణము కంటే, గడ్డి పోచ కంటే తక్కువగా భాగవతులు వారిని వారు భావించుకుంటారు. కాబట్టి వైష్ణవ సాంప్రదాయంలో ఖచ్చితంగా దాసోహము చెబుతారు. దాసి దాస భావనతోటే ఉంటారు. ఎన్ని చదువుకున్న 4 వేదాలు చదివేసినా సరే, 4 వేదాలు, ద్రవిడ ప్రబంధాలు, సంస్కృతము మొత్తం అంతా అధ్యయనం చేసిన ఒక వైష్ణవ ఆచార్యుడి దగ్గరికి వెళ్ళి స్వామి దాసోహం అంటే అమ్మ దాసోహం దాసోహం అని ఆయన 2 సార్లు దాసోహం చెప్తాడు. ఎవ్వరూ కూడా ఇక్కడ గొప్పవారు కాదు. శ్రీమన్నారాయణుడు శ్రేయపతి సర్వోన్నతుడు, అతడికి మించిన గొప్పవారు కానీ అతడితో సమానమైన వాళ్ళు కానీ ఎవ్వరూ లేదు. ఎంత గొప్ప ఆచార్యుడు కానివ్వండి, వేదశాస్త్రాలు మొత్తం చదవనివ్వండి, బ్రహ్మ జ్ఞానుడు కానివ్వండి, భాగవత సాంప్రదాయంలో దాసోహము చెప్పాలి, దాసులుగా బ్రతకాలి. నేనే దేవుడిని, అహం బ్రహ్మస్మి, నేనే దైవాన్ని, ఈ విధంగా భాగవత సాంప్రదాయంలో మాట్లాడకూడదు. ఎవ్వరూ దేవుడు కాదు, శ్రీమన్నారాయణుడు ఆ పరమాత్మ, మిగతా అందరూ కూడా జీవాత్మలు. ఆ స్వామికి దాస్యం చేసేవారు, ఆ స్వామిని ప్రేమించేవారు, ఆ స్వామి మీద ఆధారపడి బ్రతికేవాళ్ళు. కాబట్టి భాగవత సాంప్రదాయంలో గొప్పగా బ్రహ్మ జ్ఞానిని నేను, గొప్పవాడిని, మహాపండితుడిని, గొప్ప ఆచార్యుడిని అని ఎట్టి పరిస్థితుల్లోనూ చాటుకోవడం నిషేధము. దాసభావనతోటే భాగవత సాంప్రదాయం నడుస్తుంది. బ్రహ్మజ్ఞానులే బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు అని చెప్పుకోకూడదు అంటే బ్రహ్మజ్ఞానం లేనివాడు పెద్ద బ్రహ్మజ్ఞానిలాగా ప్రవర్తించడం డాంబికంగా అనేది కలలో కూడా చేయకూడని అపచారము. అసలు అలా ప్రవర్తించనే కూడదు. అలాగే 54 సాంప్రదాయ భేదమును బట్టి వైష్ణవులలో ఒకరిని అధికులుగా మరి ఒకరిని కొంచెము వారినిగా భావించుట. ఇది కూడా చాలా తప్పు. ఇదేమిటనేది కాస్త తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తాను. ఉదాహరణకి మేం పాటించేది దక్షిణాదిలో శ్రీ వైష్ణవ సాంప్రదాయం అనుకోండి, ఉత్తరాదికి వెళితే పుష్టి సాంప్రదాయం పాటిస్తారు, గౌడీయ సాంప్రదాయం పాటిస్తారు, నింబార్క సాంప్రదాయం పాటిస్తారు. బృందావనంలో ఇలాంటి సాంప్రదాయాలు పాటిస్తారు. గుజరాత్ వైపు, రాజస్థాన్ వైపు పుష్టి సాంప్రదాయం, చైతన్య స్వామి గౌడీయ సాంప్రదాయము తూర్పు ఉంటుందన్నమాట. బెంగాల్ ఒరిస్సా వైపున ఆ సాంప్రదాయం ఉంటుంది, దక్షిణాన శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఉంటుంది. వీటన్నిటికీ మూలం ఏమిటి అంటే శ్రీరంగమే. శ్రీ వైష్ణవ సాంప్రదాయం చాలా ప్రాచీనమైనది. ఆ తర్వాత రామానుజుల వారి తర్వాత వచ్చిన మధ్వాచార్యులు, వల్లభాచార్యుల వారు, నింబార్కాచార్యుల వారు, వీరందరూ కూడా ఈ సాంప్రదాయాన్ని మిగతా యావత్ భారతదేశంలో అందరూ తలా ఒక దిక్కున ప్రచారం చేశారు. స్వల్ప భేదాలు ఉంటాయి, కానీ మాదే గొప్పది, మూలమైన సాంప్రదాయం మాది. మిగతా గుజరాత్ వైష్ణవులు వేరు, మహారాష్ట్ర వార్కారి వైష్ణవులు వేరు, తూర్పున ఒరిస్సా బెంగాల్ వైపు ఉన్న ఈ గౌడీయ వైష్ణవులు వేరు, నింబార్క వైష్ణవులు వేరు. వాళ్ళు సరిగ్గా పాటించరు, మేమే గొప్పగా పాటిస్తాము. ఈ విధమైన భావజాలము చాలా తప్పు. సాంప్రదాయ భేదమును బట్టి ఒక వైష్ణవుడు ఇంకొక వైష్ణవుడిని ఎప్పుడు కూడా చిన్నగా తక్కువగా చూడకూడదు. ప్రతి చోట ఆయా వాతావరణ పరిస్థితులను అనుసరించి, అక్కడ పద్ధతిని అనుసరించి, ఆహారాన్ని అనుసరించి కాస్త భేదాలు ఉంటాయండి. ఉదాహరణకి దక్షిణాది వైపున కాస్త ఆచారం ఎక్కువ, ఉత్తరాది వైపున ఆచారం తక్కువ ఉంటుంది, ప్రేమ ఎక్కువగా ఉంటుంది పరమాత్మ పట్ల. వాళ్ళు ఎక్కడ చూసినా కృష్ణుని రాముని భజనలు చేసుకుంటూ నాట్యం చేసుకుంటూ ఆనందంతో మైమర్చిపోయి ఉంటారు. మనకేమో మడిగట్టకుండా అసలు నైవేద్యం కూడా వంటానికి లేదు. ఈ మాత్రం దానికి మేము ఆచారవంతులమును, ఇంకొక సాంప్రదాయం పాటించే వైష్ణవులు కాదు అని పొరపాటును కూడా మాట్లాడకూడదు. మన మదిలోనూ ఇంకొక సాంప్రదాయం పాటించే భాగవతుల మదిలోనూ ఉన్నది ఏమిటి? కృష్ణ ప్రేమ, నారాయణ ప్రేమ, రామనామము అదే కదా. కాస్త పరిస్థితులను, దేశకాల పరిస్థితులను బట్టి కొంచెం కొంచెం సాంప్రదాయాల్లో మార్పులు ఉంటాయి. ఆ మాత్రానికి మేము అధికులమే, ఇంకొక వైష్ణవుడు అధికుడు కాదు అని ఎంచడము చాలా తప్పు. అసలు భాగవతులని ఏ సాంప్రదాయం పాటించే వాళ్ళైనా దాసులు ఎంచనే కూడదు, అంతటి అర్హత మనకి లేదు. ఇది గుర్తుంచుకోవాలి. అలా ఎంచితే ఏమవుతుంది? నారాయణుడి పట్ల అపచారం చేసినట్లు అవుతుంది. 55 దేవతలను అనుకరించి వారి వలె ఆచరించుట. ఇది చాలా తప్పు. మధ్య ఎవరినో ఒక ఆయన చూసాం, ఎవరో ఒక స్వామీజీ నిత్యానంద ఏదో పేరండి, ఒక సపరేట్ దేశాన్ని కూడా సృష్టించాడు. కంప్లీట్గా శివుడిలా గెటప్ వేసుకొని వెండి నెలవంకను కూడా చేయించుకొని తల మీద పెట్టుకొని కంప్లీట్గా శివుడిలా జటాజుటం పెట్టుకొని రెడీ అయిపోయి ఉంటాడు. ఆశ్చర్యం ఏంటంటే శివుడు తల మీద పెట్టుకునేది వెండి నెలవంక కాదు, అసలైన ఆ చంద్రబింబం ఏదైతే ఉందో ఆ నెలవంకనే పెట్టుకుంటాడు. ఆయనకి వెండి నెలవంకలు చేయించుకొని పెట్టుకోవాల్సిన కర్మ ఏంటండి? అలాగే పరమశివుడు ఆయన పామును వేసుకుంటాడు మెడలో, మరి నిత్యానంద వేసుకోలేదే, కంప్లీట్గా పైనుండి కిందకు శివుడు గెటప్పు, త్రిశూలం కూడా పెట్టుకుంటాడు, పాము మెడలో వేసుకోడు. పామును కూడా మెడలో వేసుకోవచ్చు కదా, అది కరుస్తుందని భయము. వీళ్ళు మనుషులు కదండి, అక్కడే తెలిసిపోతుంది వీళ్ళకి దైవత్వం లేదని. కానీ ఏంటంటే ఆ గెటప్పు సెటప్పు లేకపోతే మరి డబ్బులు రావు, జలసాల డబ్బులు కావాలి కదా. కలియుగంలో ఇది ఒక వేషం, ప్రతి ఒక్కరు తయారైపోతారు. వాళ్ళంతా భస్మం రాసుకుంటారు, చేతులు శూలం పట్టుకుంటారు, శివుడిలా రెడీ అవుతారు. అప్పుడు మెడలో ఒక పాము కూడా వేసుకోవాలండి, బుసలు కొట్టే పామును కూడా వేసుకుంటే అప్పుడు శివుడు గెటప్ పూర్తవుతుంది. అది సొంటాలు వేసుకోరు, ఆ పరమశివుడు గెటప్ వేసేసుకుంటారు. ఆయన సముద్రం అంతా కూడా హాలాహలం కాలకూట విషము పుడితే దాన్ని ఒక గోడి చేసేసి గొంతులో నిలుపుకున్న ఆయన ఆ పరమశివుడు అంతటి మహాత్ముడు. వీళ్ళు చొక్కా వేషం కలిపితే అది తాగేసేసి చచ్చిపోతారు. వీళ్ళు మన శివుడి గెటప్ వేసుకోరు. ఇంకా చాలా మంది మహిళలు అమ్మవారి గెటప్లు వేసేసుకొని శూలాలు కూడా పట్టుకొని పెద్ద బొట్లు పెట్టుకొని పసుపు రాసుకొని కూర్చుంటారు. నేను అమ్మవారిని అంటారు. ఏది ఒక్కసారి పులి మీద ఎక్కి కూర్చోమని చెప్పండి, నేను నమ్ముతాను అమ్మవారిని. పులి మీద సింహం మీద ఎక్కి కూర్చోవాలండి అమ్మవారు అంటే. శూలం పట్టుకొని పసుపు రాసుకొని పెద్ద అంచులున్న పట్టు చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని నగలేసుకొని నేను అమ్మవారిని అంటే అయిపోతుందా? అమ్మవారు పులుల మీద సింహాల మీద ఎక్కి తిరుగుతుంది. ఏది అమ్మవార్లందరినీ ఒకసారి పులి మీద సింహం మీద ఎక్కి కూర్చోమనండి, పొరపాటును కూడా చేయరు. అక్కడే తెలిసిపోవాలి వీళ్ళకి దైవత్వం లేదని. నా సలహా అండి, సాభిప్రాయం శైవమైనా శాక్తేయమైనా వైష్ణవమైనా గణాపత్యమైనా సౌరమైనా ఏదైనా సరే ఆ పరమాత్మకు లేదంటే ఆ శివుడికి, ఆ అమ్మవారికి, ఆ గణపతికి ఎవరికైనా సరే మనం విధేయంగా, వినయంగా, ప్రేమగా, భక్తిగా, దాస్యభావంతో అవతలి వారి ప్రభువు మనం దాసులమి, ఆ భావనతోటి కైంకర్యం చేసి శరణాగతి చేయడము సాత్వికమైన భక్తి అవుతుంది. అంతేగాని కాస్త ఏదో నేర్చేసుకొని బయట డాంబికాకి సోలాలు పట్టేసుకొని రెడీ అయిపోయి అమ్మవారి గెటప్లు శివుడు గెటప్లు వేసుకొని, ఇంకొందరు స్వామీజీలు ఉన్నారు మన వైపు లేరు కానీ ఉత్తరాది వైపున రెడీ అయిపోయి శుభ్రంగా ఒక తలబాగా చుట్టుకొని నెమలి పింఛం కూడా పెట్టేసుకొని ముస్తాబు అవుతారు. కృష్ణుడు గెటప్. ఆయన అగ్ని మొత్తం మింగేశాడు కృష్ణుడు. ఏది ఒక నిప్పు కడికి ఇస్తాను నోట్లో వేసుకుని మింగేమనండి వాళ్ళని. గెటప్పులు వేసేసి దేవుళ్ళని మనము అనుకరించకూడదు. దేవుళ్ళలాగా దేవతల్లాగా అనుకరించేసి నేను అమ్మవారిని, నేను శివుడిని, నేను కృష్ణుడిని ఇలా అనుకరించడం మహాపాపము, గుర్తుంచుకోవాలి. ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ఎప్పుడు మనం ఆ పరమాత్మ పట్ల దాస్య భావనతో ఉండాలి, సేవానిరత కలిగి ఉండాలి, ప్రేమ భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. ఆ పరమాత్మ ప్రభువు లోకనాయకుడు, మనము జీవాత్మలము ఆ స్వామి మీద ఆధారపడే దాసులమే. కాబట్టి అసలు ఆ పరమాత్మతోటి మనల్ని పోల్చుకోవడమే తప్పు. ఇలాంటి భాగవత అపచారాలు చేయకుండా జాగ్రత్తగా వినమ్రతతోటి పరమాత్మకు విధేయత కలిగి ఉండటం వలననే ఆ పరమార్థం సిద్ధిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.